Okay friends, my dear students, ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ మనం ఏదైతే కొన్ని కొన్ని కరెంట్ అప్డేట్స్ అయితే రాసి పెట్టుకోవాలని చెప్పుకున్నామో వీటి మీద మాత్రం ఖచ్చితంగా దృష్టి సాధించండి. ఎవ్రీడే న్యూస్ని మీరు ఫాలో అవుతున్న కొద్దీ ప్రతిరోజు కొన్ని కొన్ని అంశాలు అనేటువంటి రిపీట్ అవుతాయి. అలా రిపీట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు తెలియకోకుండా మీ మైండ్లో ఉండిపోతాయి. కొన్ని కొన్ని అంశాలు నేను జోడించి మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి వాటి వల్ల మీకు ఇంకెక్కువగా దాని మీద కొంచెం ఫోకస్ అనేది కావడం జరుగుతుంది. కాబట్టి కొన్ని కొత్త విషయాలు అనేటువంటి మీ మైండ్లో ఉంటాయి, అవి చెరిగిపోకుండా ఉంటాయి. మీరు ఎగ్జామినేషన్లో వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్ గుర్తొస్తూ ఉంటాయి అనమాట. ఇక ప్రపంచంలో, భారతదేశంలో రెండు రాష్ట్రాలలో కూడా ఏం జరుగుతుంది అనేటువంటి విషయాల మీద మీకు అవగాహన ఉంటుంది కాబట్టి మినిమం అది మన భారతీయుడిగా లేదా మనం ఉన్నటువంటి భూమి మీద మనకి మినిమం ఏం జరుగుతుందో తెలియాల్సినటువంటి, తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఇందులో భాగంగా ప్రతిరోజు న్యూస్ అనేటువంటిది మీరు ప్రత్యక్షంగా పేపర్ కొనుక్కొని పట్టుకొని కూర్చొని చదివే టైం లేకపోతే మీకు ఖాళీగా ఉన్నటువంటి టైంలో ఈ యొక్క లైవ్ న్యూస్ అనేటువంటి దాన్ని మేము యూట్యూబ్లో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీకు ఎప్పుడైతే అప్పుడు వీలైనంత మంచిగా నీట్గా కూర్చునేసి టైం దొరికినప్పుడల్లా కూడా డైరెక్ట్గా వీడియో చూస్తున్నట్టుగా చూస్తూనే మీకు ఈ ప్రస్తుతం మన దేశంలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేటువంటి, ప్రపంచ దేశాలతో మన దేశం ఎలా ఉందనేటువంటి అంశాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. చక్కగా ఈ న్యూస్ అనేది చూడండి, కొత్త విషయాలు నేర్చుకోండి. Wish all the best. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా, మనం అతి త్వరలోనే లైవ్ క్లాసెస్ అనేటువంటి చేయబోతున్నాం. అతి త్వరలోనే లైవ్ క్లాసెస్ జియోగ్రఫీ, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించినటువంటి, ఎకానమీకి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ అనేటువంటి తీసుకోబోతున్నాం. దీనికి మీరందరూ కూడా సహకరించండి. మీకు కాంపిటేటివ్ సంబంధించినటువంటి ఏ అంశాలైనా సరే భయానికి కలగజేస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు క్వశ్చన్స్ అనేటువంటి కూడా డౌట్లు ఉన్నా కూడా వాటి కూడా మీరు షేర్ చేయొచ్చు. నాకు తెలిసి అతి త్వరలోనే దీన్ని స్టార్ట్ చేద్దాం. ఎవ్రీడే ఈవినింగ్ లైవ్ సెక్షన్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైవ్ సెక్షన్కి వచ్చే విధంగా అయితే చర్యలు తీసుకోండి. మీకు వచ్చినటువంటి ఆ 1 అవర్ ఏదైతే ఉంటుందో ప్రతిరోజు 1 అవర్కి సంబంధించి ఈ క్లాసెస్ అనేటువంటి రొటేషన్ చేద్దాం. మనం చక్కగా ప్రశాంతంగా రోజు కొంచెం రోజు కొంచెం నేర్చుకుంటూ వెళ్ళిపోదాం. దానికి సంబంధించి విధి విధానాలు ఎవరైతే ఎక్కువ మంది ఇంట్రెస్ట్గా కూడి ఉంటారో మీ అందరికీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా చేద్దాం. మీకు కొన్ని క్వశ్చన్స్ వాటితో పాటుగా కొన్ని కొన్ని హోంవర్క్స్ అనేటువంటి కూడా క్రియేట్ చేద్దాం. ఎందుకనేసి మీరు చదవడానికి ఎక్కువగా మొగ్గు చూపే విధంగా మీరు చక్కగా ప్రణాళిక వేసుకోగలిగితే మాత్రం సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ మీకు రాగలిగిందంటే మాత్రం జాబ్ కొట్టడం పెద్ద విషయమే కాదు. కానీ ఆ సబ్జెక్ట్ వచ్చేంత వరకే మీకు టెన్షన్గా ఉంటుంది. షార్ట్ నోట్స్ ఎట్లా రాసుకోవాలో తెలియదు, షార్ట్ నోట్స్ క్రియేటివిటీ తెలియదు, క్వశ్చన్స్ ఎట్లా వస్తాయో తెలియదు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎట్లా చేయాలో తెలియదు. మనం పుస్తకం పట్టుకొని చదువుతాం, చదివినటువంటి ఆ పుస్తకంలో నుంచి బిట్ ఎట్లా వస్తుందో తెలియదు. అంటే మనం ఏం చదువుతున్నాం అనే దాని మీద కూడా అవగాహన లేనటువంటి ఒక భయాందోళన అనేటువంటి పరిస్థితి వస్తుంది. మీరు కొత్తగా ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళైతే మాత్రం 100% మీరు ఫాలో అవ్వాల్సిందే. ఇక 10th class మీ సార్ ఇప్పుడు ప్రజెంట్ అనేసి అంటే 10th class వాళ్ళు కూడా ఫాలో అవ్వండి. ఎందుకనేసి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థలో చాలా మంది కూడా చాలా స్పీడ్గా ఉన్నారు, వాళ్ళతో మనం కాంపిటేటివ్ పడుతున్నాం. రెండోది, ఈ కాంపిటీటర్స్ కూడా సంఖ్య పెరుగుతుంది మనకి. రోజు రోజు డిగ్రీలు కంప్లీట్ చేసి, ఇంటర్ కంప్లీట్ చేసి, 10th complete చేసి వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. దానివల్ల పోటీ కూడా మనకి పెరుగుతుంది అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వయసు అంతా పోయిన తర్వాత నేను ఏదో పెద్దగా పొడి చేస్తా అనేసి అంటే ఏది కాదు.
మనం ముందుగా ఇంటర్మీడియట్లోనే కొంచెం జల్సాలకి ఆనందాలకి ఎక్కువగా మొగ్గు చూపిస్తాం. ఎవరైతే వాటికి వెళతారో వాళ్ళ జీవితం సర్వనాశనానికి దారితీసినట్టే. ఇంటర్మీడియట్ 2 ఇయర్స్, దాని తర్వాత మీరు వెళ్తే బీటెక్ సైడ్ 4 ఇయర్స్, లేదా డిగ్రీ వైపు వస్తే 3 ఇయర్స్. నా అంచనా ప్రకారం మినిమం 5 సంవత్సరాలు అయితే మీకు ఉంది. తక్కువలో తక్కువ 5 సంవత్సరాలు ఇంటర్మీడియట్ నుంచి మనం లెక్క చేస్తే 5 సంవత్సరాలలో మీరు సబ్జెక్ట్ని ఇట్లా ఒడిసి పట్టాలి. అందుకోసమనే మన లైవ్ క్లాస్లోకి రండి. మీరు వస్తే ఆ యొక్క 5 సంవత్సరాల పాటుగా మీకు ఎట్లా ఉంటుంది అనేసి అంటే సబ్జెక్ట్ ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఆర్ఆర్బి ఎస్ఎస్సి సంబంధించినటువంటి వాటిలో ఉద్యోగం కొట్టిపడేయచ్చు. ఇక లేదు మేము గ్రూప్స్కి సంబంధించిన కొడతామనేసి అనుకుంటే మాత్రం మీరు ఈ యొక్క డిగ్రీ కంప్లీట్ అయిపోయే లోపే మీకు సబ్జెక్ట్ మీ చేతిలో ఉంటుంది, మీ మైండ్లో ఉంటుంది, షార్ట్ నోట్స్లు మీ చేతుల్లో ఉంటాయి. అసలు మేము భయపడాల్సింది లేనే లేదు. నెక్స్ట్ నోటిఫికేషన్లో నేను ఉద్యోగిగా నేను బయటకు వచ్చేస్తా, అది కాన్ఫిడెంట్ మీకు వచ్చే విధంగా మీరు సక్సెస్ఫుల్గా రెడీ అవ్వచ్చు. ఓకేనా అండి? దీనికి మీరు కొంచెం చూసుకోండి. మేము కూడా ఫాలో అవుతాం సార్. ఎట్టి పరిస్థితుల్లో మా టైంని వేస్ట్ చేసుకోం. ఒక్కసారి కనుక ఈ 5 ఇయర్స్ వేస్ట్ అయిపోయింది అనేసి అంటే డిగ్రీ తర్వాత ఇక మన పరిస్థితులను ఒకేసారి మారిపోతే మనం ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేసినా సరే ఒక్క రూపాయి బిల్ల చేతికి రాదు. అలాగనేసి డబ్బు సంపాదించకపోతే నీకు వాల్యూ ఉండదు. మూతి మీద మీసం వచ్చింది చూసినవా అని ఇటు తిప్పుతా ఉంటారు చూసినవా, సినిమాలలో తిప్పినట్టు తిప్పితే బయట కుదరదు, కనీసం పిల్లలను కూడా ఇరనమాట. ఓకే, అందుకోసమని మీరు చేయాల్సిన పని ఏంటంటే అంటే 5 ఇయర్స్ మీరు జస్ట్ ఎంజాయ్ చేసుకుంటేనే మీ ఆనందాలను మీరు పక్కా పెట్టుకోకుండా మీరు వాటితో పాటుగా దీన్ని మనం ఒక 1 అవర్ 2 అవర్స్ పర్ డేకి కేటాయించగలిగితే మాత్రం ఒక అద్భుతాన్ని మీరు చేయగలుగుతారు. అతి త్వరగా మీరు సెట్ అయిపోతారు. అలాంటి స్థితి మీకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మీ వైపు చూస్తారు. మీ విలేజే కావచ్చు, మీ బంధువర్గమే కావచ్చు, మీ వైపు చూసి మా జీవితంలో ఎంత గొప్పగా నేను ఎప్పుడు స్టెప్ తీసుకున్నా మీకు తెలియకోకుండా మీ జీవితాన్ని కట్టే బాధ్యత నాది. Is it clear? అర్థమైంది అనుకుంటా. Wish all the best. Follow అండి. Thank you.